హాయ్ దోస్తులు, నేను ఇవాళ మీతోటి నా లైఫ్కు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. అదేంటిదంటే, నేను పుట్టినప్పుడు అంట మా ఫ్యామిలీ మొత్తం చాలా ఏడ్చిల్లంట. ఎందుకంటే మళ్ళీ అమ్మాయి పుట్టింది, మళ్ళీ అమ్మాయి పుట్టిందని. అంటే మాకెందుకు నువ్వు పుట్టినప్పుడు ఏడిస్తే, ఈ మ్యాటర్ మాతోటి ఎందుకు డిస్కస్ చేసుకుంటున్నావు అని అన్నీ అందరికీ డౌట్ వస్తుంది కావచ్చు. ఎందుకంటే నేను పుట్టిన తర్వాత మా అమ్మ కొన్ని సొసైటీ పరంగా మళ్ళీ ఫ్యామిలీ పరంగా కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిందంట. అట్లా ఎందుకు చేసింది, దానికి రీజన్ ఏంటిది అని మీతో డిస్కస్ చేసుకుందాం అనిపించింది. ఎందుకు అంటే ఈరోజే ఎందుకు డిస్కస్ చేసుకుంటున్నా అంటే, నిన్న 28కి నా బర్త్డే. నిన్న మొత్తం నాకు అంత మైండ్లో ఒకటే తిరిగింది. ఏంటిదంటే, మా అమ్మ నేను పుట్టిన తర్వాత చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిందంట. ఎందుకు అసలుకి ఏంటిది, నేను చేసిన తప్పేంటిది అని నాకు చాలా మైండ్లో తట్టింది. మీరు నన్ను సపోర్ట్ చేస్తున్నారు, నేను పెట్టే వీడియోస్ చూస్తున్నారు కాబట్టి మీతో డిస్కస్ చేసుకుంటే కొంచెం ఏమన్నా సొల్యూషన్ తెలుస్తుంది అని నేను మీతో డిస్కస్ చేద్దాం అనుకుంటున్నా. నేను పుట్టిన తర్వాత మా అమ్మ ఎక్కడికన్నా శ్రీమంతం ఫంక్షన్స్కి వెళ్తే, అంటే శ్రీమంతం ఫంక్షన్స్ అప్పుడు నార్మల్గా మన తెలంగాణలో కొందరు ఇట్లా అప్పాలు పెడతారు కదా, ఊళ్ళో 5గురు 9 మంది అట్లా పెడతారు. మా అమ్మ పెట్టడానికి పోతే ఎవరో డైరెక్ట్గా అన్నారంట, నీకు ఇద్దరు బిడ్డలు, నువ్వు పెట్టద్దు, నువ్వు పెడితే మళ్ళీ నా బిడ్డకు కూడా బిడ్డ పుడుతుంది, నువ్వు పెట్టకు అన్నారంట. మా అమ్మ చాలా బాధపడుకుంటూ ఇంటికి వచ్చేసిందంట. అట్లనే పెళ్ళిలో కూడా తాళి కట్టేటప్పుడు మన జడ అనేది పైకి లేపుతారు కదా, అప్పుడు కొడుకులు ఉన్నోళ్ళే లేపాలంట, బిడ్డలు ఉన్నోళ్ళు లేపొద్దంట. ఎందుకంటే కొడుకులు ఉన్నోళ్ళు లేపితే ఆమెకు కొడుకులు పుడతారని అదొక నమ్మకం అంట. అసలు ప్రపంచం ఎంత ముందుకెళ్తుంది, ఎంత డెవలప్ అయింది, సైన్స్ ఎంత డెవలప్ అయింది, ఈ అప్పాలు పెట్టడానికి, ఈ జడ పైకి లేపడానికి, కొడుకులు పుట్టడానికి, బిడ్డలు పుట్టడానికి ఏమన్నా సంబంధం ఉన్నదా అసలుకి? నాకు అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు నాకు అస్సలు అర్థం కాకపోయేది. ఇది భార్యాభర్తల సంబంధం కలిస్తేనే కదా బాబు పాప అనేది తెలిసేది. ఆ మూఢనమ్మకము ఇప్పటికి ఉన్నది. అట్లనే ఆడపిల్ల పుట్టిందంటే ఎంత ఇబ్బంది పడుతున్నారంటే చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. అట్లా సొసైటీ తోటి మా అమ్మ కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసింది. అట్లనే ఇంట్లో నేను పుట్టిన తర్వాత, నేను పుట్టక ముందు కూడా మా నాన్న కొంచెం డ్రింక్ చేసేదంట. నేను పుట్టిన తర్వాత కొంచెం అది ఎక్కువ అయిపోయిందంట. వర్క్ చేయడం చాలా తక్కువ చేసేసిండు. ఎందుకంటే నీకు మళ్ళీ బిడ్డనే పుట్టింది, నువ్వు నాకు మళ్ళీ బిడ్డనే ఇచ్చినావు, కొడుకుని ఇవ్వలేదని మా నాన్న తరపు నుండి మా నాన్న కొన్ని ఇబ్బందులు పెట్టిండట. అట్లనే మా నాన్నమ్మ తరపు కూడా కొన్ని ఇబ్బందులు వచ్చినాయి. అట్లనే ఇంట్లో కోడళ్ళని ఎట్లా చూసేదంట అంటే, ఫస్ట్ కొడుకు పుడితే ఏదో గొప్ప, నా కోడలు కొడుకు మనమన్ని ఇచ్చింది అన్నట్టు మాట్లాడేదంట. మనమరాల్ని ఇస్తే కొంచెం విలువ తక్కువగా ఉండేదంట. అట్లా కూడా మా అమ్మ కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిందంట. అట్లనే ఇప్పటికీ కూడా అరే నా పెద్ద కోడలు ఏ కోడలైనా కొడుకునిస్తే ఒక తీరుగా చూస్తున్నారు, మనవన్ని ఇస్తే ఒక తీరుగా చూస్తున్నారు, మనవరాల్ని ఇస్తే ఒక తీరుగా చూస్తున్నారు. ఎందుకండి మేము ఎందులో తక్కువ అసలుకి? ఆడపిల్లలము ఎందులో తక్కువ?
కొన్ని ఇయర్స్ బ్యాక్ ఆడపిల్లల్ని చదివించలే కాబట్టి మా ప్రతిభ ఏంటిదో తెలియలేదు. ఇప్పుడు తెలుస్తుంది కదా, మేము మగ పిల్లల కన్నా ముందే ఉన్నాము, ఇంకెక్కువ చదువుకుంటున్నాం, ఎక్కువ వాళ్ళకన్నా ముందే ఉండి వాళ్ళు చేసిన పనులు ఖచ్చితంగా చేస్తున్నాము. బస్సు డ్రైవర్స్ లాగా చేస్తున్నాము, కారు డ్రైవర్ లాగా, ఆటో డ్రైవర్స్గా, గవర్నమెంట్ జాబ్స్ తెచ్చుకుంటున్నాము. అన్నీ వాళ్ళకు ధీటుగా వాళ్ళకు ఖచ్చితంగా మేము వాళ్ళలాగా చేస్తున్నాము. అయినా ఇప్పటికీ ఇంత ఎడ్యుకేషన్ ఇంత పెరిగింది అంటే ప్రతి ఒక్కరు చదువుకున్న వాళ్ళే ఉన్నారు. అయినా బిడ్డ పుట్టిందంటే ఏదో ఏదో పెద్ద కష్టం వచ్చి పడ్డది మాకు అన్న తీరుగానే చూస్తున్నారు. అయ్యో పాపం అన్నట్టు మాట్లాడుతున్నారు. బిడ్డలు పుడితే ఎవరైనా ఇట్లా రోడ్డు మీద నడుచుకుంటూ పోతే, ఓ ఆయనకంటే ఇద్దరు బిడ్డలేనంట, అయ్యో పాపం, ఈయనకు కొడుకులంట, అబ్బో. ఎందుకండి ఆ డిఫరెన్స్? ఆడపిల్లలు పుట్టింది అన్న బాధ కన్న వాళ్ళకు ఉంటుందో ఉండదో తెలియదు, కానీ సొసైటీలో మన ఇంటి పక్కన వాళ్ళు, ఇంటి ఎవరైనా మన చుట్టుపక్కల వాళ్ళ వల్లనే ఇంకెక్కువ కలుగుతుంది. ఎందుకంటే దిప్పి పొడుస్తూ ఉంటారు, నీకు ఇద్దరు బిడ్డలే, ముగ్గురు బిడ్డలే, కొడుకులు లేరు, ఏం లేరు, రేపు ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు చేసి పంపిస్తే నిన్ను ఎవరు చూసుకుంటారు అంటే, ఇప్పుడు మగ పిల్లలు చూసుకుంటున్నారా అండి? వందల 90 మంది చూసుకుంటలేరు, ఎవరో ఒక్కరు ఒక 10 మంది చూసుకుంటున్నారు అంతే. మళ్ళీ ఆడపిల్లల మీదకే వస్తున్నారు కదా, నన్ను నీ తమ్ముడు అన్నను చూసుకుంటలేడు, బిడ్డ నువ్వు చూసుకోమని బిడ్డలు ఇంటికే వస్తున్నారు కదా. ఇంకా కొందరు ఎట్లా అంటే, మాకు ఈ డిఫరెన్స్ అయితే మా పేరెంట్స్ చూపించలేదు. ఏంటిదంటే మా తమ్ముడిని ఒక తీరుగా, నన్ను మా అక్కను ఒక తీరుగానైతే చూడలేదు, ముగ్గురిని ఈక్వల్గా చూసేది. నేను చాలా వరకు చూసిన ఎట్లా అంటే, మా కొడుకు కూర ఉంటేనే, అంటే కర్రీస్ ఏదైనా కర్రీ ఉంటేనే తింటాడు, పచ్చడో అదో ఇదో తినడు. మా బిడ్డ ఏదైనా తింటుంది కానీ నా కొడుకు అస్సలే తినడు. నా కొడుకు కోసమైనా కూర వండాలి, నా బిడ్డ ఎట్లయినా పచ్చడైనా తింటుంది, లేకపోతే అన్నం తినకుండానైనా వండుకుంటుంది. ఎందుకండి? ఆమె నీ కడుపులో నుండే పుట్టింది, ఆయనే నీ కడుపులో నుండే పుట్టిండు కదా, ఆ ఇద్దరిని మీరే కదా కన్నది, మీరే అక్కడ డిఫరెన్స్ చూస్తున్నారు ఎందుకు? మీరే అక్కడ డిఫరెన్స్ ఎందుకు చూపిస్తున్నారు అసలుకి? మా మైండ్లో ఒకటి పెట్టిల్లు, ఆడపిల్ల అయి పుట్టినందుకు మమ్మల్ని ఇట్లా చూస్తారు, మగపిల్లలాగా పుడితేనే మమ్మల్ని మంచిగా చూసుకుంటారు అన్న డిఫరెన్స్ క్రియేట్ చేస్తున్నారు మీరే. ఇప్పటికీ స్టిల్ 2023 వచ్చింది, ఇక కొంచెం అయితే అయిపోతుంది, ఇది కూడా కంప్లీట్ అయిపోతుంది ఈ ఇయర్. ఇప్పటికి కూడా ఆడపిల్ల పుట్టిందంటే అయ్యో ఆడపిల్లనేనా, అబ్బో అబ్బాయా, ఎందుకు? ఈ ఎక్స్ప్రెషన్స్లోనే తెలుస్తుంది అసలుకి. వంశాన్ని ఉద్ధరిస్తాడంట అబ్బాయి, ఏం ఉద్ధరిస్తాడండి? ఈ డిఫరెన్స్ చూపించి చూపించి ఆడపిల్లల్ని అబార్షన్స్ చేయించుకొని, లేకపోతే పుట్టినాక ఎట్లనో అట్లా వదిలించుకోవడం వల్ల ఇప్పుడు చూడండి, 1000 మంది బాయ్స్ ఉంటే ఎంతమంది గర్ల్స్ ఉన్నారు పెళ్ళి చేసుకోవడానికి? రోడ్ల మీద తిరుగుతున్నారు, పిల్ల కావాలి పిల్ల కావాలని తిరుగుతున్నారు. కానీ ఎవరన్నా పిల్లగాడు కావాలి పిల్లగాడు కావాలంటున్నారా? 10 మంది అబ్బాయిని కన్న తల్లిదండ్రులు మాకు పిల్ల కావాలా మాకు పిల్ల కావాలని వెతుకుతుంటే, ఒక్కరు అమ్మాయిని కన్న తల్లిదండ్రులు మంచి అబ్బాయి కావాలి అని వెతుకుతున్నారు. ఆ అబ్బాయి కన్న తల్లిదండ్రులు ఎట్లున్నా మంచిదే, ఆస్తి లేకున్నా మంచిదే, కట్నం ఇవ్వకున్నా మంచిదే, చదువుకోకున్నా మంచిదే, ఇంటికాడ ఉంటే చాలు అని తిరుగుతున్నారు.
ఈ డిఫరెన్స్ కనిపిస్తుందా? ఇప్పటికైనా ఆడపిల్లల్ని కనండి, మంచిగా చదివించండి, మంచిగా చూసుకోండి. వాళ్ళను మొగోళ్ళు ఆడోళ్ళు అన్న డిఫరెన్స్ చూడకుండా మంచిగా చదివించి మంచిగా చూసుకొని మంచిగా బతకనివ్వండి, చంపకండి ఇప్పటికైనా. వెనకటనంట మగ పిల్లగాడు కావాలని ఆడపిల్లల్ని కంటనే ఉండేనంట. మళ్ళీ ఏంటిదంటే వీళ్ళకి ఎవరికో ఒక్కరికి ఎంతో కొంత కట్నం ఇచ్చి వదిలించుకొని అమ్మో నా కొడుకు సంపాదించాలి, నా కొడుకు సంపాదించాలని లక్షల అంటే ఎకరాల ఎకరాల భూమి సంపాదించుకునేదంట. ఆ ఆడపిల్ల ఎట్లా పోయినా మంచిదే, ఎంతో కొంత 10 20 ఇచ్చి కట్నం ఇచ్చేసి వదిలిపించుకుంటే అయిపోతుంది. ఇప్పటికి కూడా ఒకటి ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారంటే ఆడపిల్ల పుడితే కొంచెం కొందరు మంచిదే అంటున్నారు, ఎందుకంటే ఎంతో కొంత కట్నం ఇచ్చేస్తే అయిపోతుంది. అదే మగపిల్లగాడు పుడితే ఆస్తులు సంపాదించాలి అంటున్నారు. కానీ ఎందుకంటే అంత సింపుల్గా తీసి పడేస్తారు మమ్మల్ని. ఎంతో కొంత ఇచ్చి కట్నం ఇచ్చి పంపిస్తే అయిపోతుంది, కానీ మగపిల్లలకి భూములు కొనుక్కోవాలన్న ఆ బాధ. పిల్లలు కరువు అవ్వడం వల్లే కదండి ఎక్కడ ఎవరన్నారు ఒంటరిగా ఆడపిల్లలు కనిపిస్తే ఎట్లాంటి అఘాయిత్యాలు చేస్తున్నారో. ఆడపిల్ల పుడితేనేమో ఎంతో కొంత కట్నం ఇచ్చి పంపేయచ్చు, మగపిల్లగాడు పుడితే భూములు సంపాదించాలి ఆస్తులు సంపాదించాలని మాట్లాడుతున్నారు. అంత చీపుగా ఉన్నామా మేము? ఒక మాట దోస్తులు, నేను అందరిని అంటలేను. నేను చిన్నగా ఉన్నప్పుడు ఇట్లా జరిగినాయంట, కొందరు ఇట్లా చేసిళ్ళంట, ఇప్పటికి కొందరు చేస్తున్నారు అని కొందరిని అంటున్నా తప్ప అందరిని అంటలేను. చాలామంది ఆడపిల్ల పుడితే మహాలక్ష్మిలాగా చూసుకుంటున్నారు, కానీ అందరు చూసుకుంటే చాలా బాగుంటుంది, చాలా మంచిగా అనిపిస్తుంది కదా అందరికీ. అట్లా అందరు కూడా అట్లనే ఉండాలని అనుకుంటున్నా. ప్రతి ఒక్క ఇప్పుడు ఉన్న తల్లిదండ్రులకి ఆడపిల్ల అంటే చాలా ఇష్టము, కాకపోతే ఒకప్పుడు ఉండలేదు, మళ్ళీ ఇప్పుడు కొందరికి ఉండలేదు ఆ ఇష్టము. అందరికీ ఉండాలని చెప్తున్నా. మీరు నెగిటివ్గా తీసుకోకండి, నెగిటివ్ కామెంట్స్ పెట్టకండి ప్లీజ్. ఇప్పుడు ప్రజెంట్ అయితే చాలామంది డాడీకి అయితే వాళ్ళ ఫేవరెట్ వాళ్ళ అమ్మాయే, అంటే బిడ్డనే, కొడుకు కాదు. అది ఒకసారి అదైతే గుర్తుపెట్టుకోండి, నేను అందరిని అంటలేను, ప్లీజ్ నెగిటివ్గా తీసుకోకండి, సీరియస్ అవ్వకండి. నాకు ఇది మీతో డిస్కస్ చేసుకోవాలనిపించింది, ఇంకా ఉంది కానీ నాకు మాట్లాడడం రావట్లేదు. మీరు సపోర్ట్ చేయండి, నెగిటివ్గానైతే అస్సలు తీసుకోకండి, ఎంకరేజ్ చేయండి, డిస్కరేజ్ చేయకండి ప్లీజ్. మిమ్మల్ని బాధ పెడితే నేను సారీ చెప్తున్నా ఇప్పుడే. మీరైతే నెగిటివ్గా కామెంట్ చేయకండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. Thanks for watching.